మా ఈ ప్రకృతి వ్యవసాయం చేసే దాంట్లో కూడా మేము రైతులకి ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేది రైతుకు పురుగు మందులు అవి ఎక్కువ వాడకూడదని చెప్తాం. దానికి ప్రత్యామ్నాయంగా మేము రై భూసారం పెరగడం కోసం నవధాన్యాలు అని చెప్తాం. తర్వాత వాళ్ళకి చెప్పినప్పుడు ఏదైనా సరే కషాయాల బదులు మేము నివారణే ముఖ్యమని చెప్తాం. దానికి ఆ నివారణలో ఒక ఫస్ట్ మార్గం ఈ solar trapper అండి. ఇది solar trapper ఏంటంటే ఇది ఇది ఎలా వర్క్ చేస్తుందంటే దీనికి solar ప్యానల్ అండి పైన. ఇది మార్నింగ్ అంతా ఛార్జ్ అవుతుంది. దీనికి ఛార్జ్ అయిందా దీని కనెక్షన్ కింద కింద solar లైట్ ఉంటుంది. దీనికి ఈ solar లైటు సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు దీనికి వెలుగుతుంది. ఈ లైటింగ్కి పురుగులన్నీ వచ్చి అందులో పడిపోయి చనిపోతాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మాకు దీనికి ట్రాప్ కింద దీనికి ట్రాప్ కింద దీనికి ట్రాపర్ ఇస్తామండి. ఇక్కడ ఇందులో ట్రాపర్ పెట్టుకుంటాం. ఇందులో ఇందులో ఏంటంటే మాకు కాండం తొలుచు పురుగులు, అలాగే కొన్ని మిడతలు, కొన్ని మన పంటకు హాని చేసే పురుగులు ఉంటాయండి. ఇవన్నీ ఈ పంటకు హాని చేసే పురుగులన్నీ కూడా మేము ఇందులోనే ఒక ఫెర్మెంట్ ట్రాప్ ఒకటి పెట్టుకుంటాం. ఒక ట్యాబ్లెట్ ఉంటుందండి అది. అదేంటంటే మగ పురుగులన్నీ ఆకర్షిస్తూ ఉంటుంది. అదేంటంటే ఈ లైటింగ్ వెలుగుతో పాటు ఆ ట్రాపర్ వచ్చినప్పుడు దానికి ఇక్కడికి వచ్చి పురుగులు ఇందులో వచ్చి పడిపోతాయి. దానివల్ల ఏంటంటే మనకు పురుగులు ఉధృతిని తప్పించుకోవచ్చు. ఎందుకంటే వచ్చి ఆటోమేటిక్గా వచ్చి దాంట్లో పడిపోతాయి అవి. యాక్చువల్గా ఏంటంటే ఈ కాండం తొలుచు పురుగులు అనేవి పంటను చాలా డ్యామేజ్ చేస్తాయండి. మనం ఎందుకు ఎన్ని ఎన్ని రకాల మందులు కొట్టినా ఏం చేసినా కానీ. కానీ ఏంటంటే మనకు మన స్వయంగా మన ప్రకృతి పరంగానే మనం నివారించుకోవడానికి మంచి రైతులకు మంచి మార్గం అండి ఇది రైతులకి. ఎందుకంటే కొన్ని చోట్ల చాలామంది ఈ పురుగుల వల్ల చాలా ఇబ్బంది పడి ఎన్ని ఎన్నో రకాల మందులు పడి డబ్బులన్నీ పాడు చేసుకుంటారు. ఏంటంటే మాకు ఇందులో ఇందులో మాకు ఫెర్మెంట్ traps అని చెప్పి చాలా చాలా రకాలు ఉన్నాయి. కానీ ఏంటంటే ఇది ఒక బెస్ట్ మార్గం అండి. ఒకప్పుడు పూర్వకాల రైతులు కూడా దీపపేర్లు అని చెప్పి పెట్టుకునేవారు రైతులు. దానికి ఎక్కడి నుంచో చిన్న వైర్ తెచ్చుకుని దాని చిన్న బలుబు పెట్టి దాని నుంచి కింద ఇలాగ కింద ఇలాగ కుండీ పెట్టి నీళ్లు పెట్టి చేసేవారు. ఇది సింపుల్ టెక్నిక్ అండి. ఇది ఏంటంటే ఇది ఎవరు కష్టపడే పని లేదు. Solar కాబట్టి స్వయంగా సూర్యుడి నుంచి కాంతి వస్తుంది కాబట్టి మన లైటింగ్ బాగుంటుంది, అన్ని రకాలు కూడా యూజ్ అవుతుంది రైతులకి. ఇది కేవలం మేము రైతులకి ఈ విధంగా ఉంటుందని చూపించడం కోసం తీసుకొచ్చాం.